అందరికీ నమస్కారం. Welcome to Surya's View YouTube channel. ఒక జ్యూస్ షాప్. ఆ జ్యూస్ షాపు సిటీలో చాలా ఫేమస్ లెమన్ జ్యూస్కి. అయితే ఆ చేసే వ్యక్తి కూడా చాలా స్పెషల్. ఆ వ్యక్తి స్పెషల్ ఏంటంటే, అతను ఒక్కసారి నిమ్మకాయ పిండాడంటే కనుక ఆ చెక్క నుంచి ఒక్క చుక్క కూడా రసం మళ్ళీ రాదు. అంత చక్కగా నేర్పరితనంతో పిండుతాడు. అయితే ఆ ఓనర్కి ఎవరైతే ఆ పని అతను ఉన్నాడో అతనంటే చాలా ఇష్టం. అయితే అతను గమ్మత్తుగా చాలాసార్లు ట్రై చేశాడు పిండడానికి, అతనికి కూడా ఒక్క చుక్క కూడా రాలేదు. అయితే ఒక చిన్న కాంపిటీషన్ పెడదామని చెప్పేసి ఒక పబ్లిక్కి ఒక చిన్న అడ్వర్టైజ్మెంట్ ఇచ్చాడు. ఏంటంటే, మా షాప్లో మీరు ఒక్కసారి నిమ్మకాయ పిండిన తర్వాత ఒక్క చుక్కైనా సరే వస్తే కనుక మీకు 10,000 రూపాయలు ప్రైజ్ అని చెప్పి అనౌన్స్ చేశాడు. అది కూడా ఎప్పుడు, మీరు వచ్చి 2 గ్లాసులు లెమన్ జ్యూస్ తాగి తర్వాత మీరు ట్రై చేయాలి అని ఒక సేల్ ఆఫర్ స్టార్ట్ చేశాడు. జనాలు వస్తున్నారు, జ్యూస్ తాగుతున్నారు, పిండుతున్నారు, ఒక చుక్క రావట్లేదు. అట్లా వస్తున్నారు, వెళ్తున్నారు, వస్తున్నారు, వెళ్తున్నారు. పైల్వాన్లు కూడా వస్తున్నారు, బౌన్సర్స్ వస్తున్నారు, పెద్ద పెద్ద వాళ్ళు వస్తున్నారు, జ్యూస్ తాగుతున్నారు, నిమ్మకాయ చెక్క పిండుతున్నారు, ఒక్క చుక్క కూడా రావట్లేదు. అసలు అందరికీ చాలా ఆశ్చర్యంగా అనిపించింది. అయితే ఓనరు చూసి అబ్బా నాకెంత డబ్బులు వస్తున్నాయని ఖుషి అవుతున్నాడు. అయితే అంత లోపల ఒక శారీ కట్టుకుని ఒక పెద్ద ఆవిడ ఆ షాపులోకి వస్తుంది. ఏంటమ్మా అంటే, నేను కూడా ఈ కాంపిటీషన్లో పాల్గొంటాను అని చెప్పి ఆవిడ అంది. సరే, ఆవిడ తాగింది, 2 గ్లాసులు జ్యూస్ తాగింది. జ్యూస్ తాగిన తర్వాత నిమ్మకాయ ఇస్తే నిమ్మకాయ పిండింది. ఆ నిమ్మకాయ నుంచి 5 చుక్కల రసం వచ్చింది. అందరు చుట్టుపక్కల అందరూ ఆశ్చర్యపోయారు, ఓనర్ ఆశ్చర్యపోయాడు, ఆ పని అతను ఆశ్చర్యపోయాడు, ఏంటా ఇదని. ఒక్కసారి తలెత్తి చూడగానే ఆవిడ ఎవరో తెలుసా? నన్ అదర్ దాన్ నిర్మలా సీతారామన్ గారు. మన నుంచి ముక్కు పిండి ఎట్లా ఇన్కమ్ ట్యాక్స్ కలెక్ట్ చేస్తారో అనే దానికి ఒక చక్కని కథ మనకి. Thank you, thank you so much.